దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పెదపాడు మండలం అప్పన్నవీడు, వట్లూరు, పెదపాడు, వసంతవాడ, తోటగూడెం గ్రామాల్లోని ముస్లింలకు మటన్ పంపిణీ కార్యక్రమంలో స్వయంగా పాల్గొని ముస్లిం సోదర సోదరీమణులకు, చిన్నారులకు రంజాన్ శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ సందర్భంగా పెదపాడు మండలం వట్లూరులోని మసీద్ వద్ద జరిగిన మటన్ పంపిణీ కార్యక్రమంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ తనను 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించి తనపై ఎంతో ప్రేమాభిమానాలు చూపినటువంటి దెందులూరు నియోజకవర్గంలోని ముస్లిం సోదర సోదరీమణులకు తానెల్లప్పుడూ అన్ని విధాలా అండగా ఉంటానని, అధికారంలో ఉన్నప్పుడు లేనప్పుడు కూడా ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా గతంలో కూడా నిర్వహించామని, కరోనా వంటి విపత్కర సమయం వచ్చినా 2 ఏళ్లు తప్ప ఇప్పటి వరకు నిరంతరాయంగా ఈ ప్రక్రియ కొనసాగుతుందని, రాబోయే రోజుల్లో కూడా రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకుని ముస్లింలకు ఇచ్చే మటన్ పంపిణీ కార్యక్రమాన్ని మరింత మెరుగ్గా రూపొందించి రంజాన్ తోఫా కిట్ను ఇచ్చే విధంగా చర్యలు చేపట్టామని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. ఈ సందర్భంగా మటన్ పంపిణీ కార్యక్రమం నిమిత్తం తమ గ్రామాలకు విచ్చేసిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేనికి స్థానిక ముస్లిం మత పెద్దలు, కూటమి నాయకులు, కార్యకర్తలు, ముస్లిం సోదర సోదరీమణులు ఎంతో ఘనంగా ఆత్మీయ స్వాగతం పలికి కీర్ను స్వయంగా ఎమ్మెల్యే చింతమనేనికి తినిపిస్తూ రంజాన్ పర్వదినాన్ని ఆనందోత్సవాల మధ్య జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఓకే, హ్యాపీ రంజాన్. ఉన్నావు కదా, ఎందుకు పడవు? పడ్డావా? అందరూ మాగతు బదులు హ్యాపీ రంజాన్. ఓకే, రండి. వెరీ గుడ్. ఇప్పుడు బాగా చేశారా? పర్ఫెక్ట్గా అదిగో. నీ కారేది? ఓకే, ఈద్ ముబారక్. ఈరోజు రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ముస్లిం కుటుంబానికి ఈ నియోజకవర్గంలో నివాసం ఉంటున్నటువంటి వారికి తలకాయకి 250 గ్రాముల చొప్పున మటను, 1 లీటర్ మిల్క్ మా కూటమి నాయకులు, కూటమి కార్యకర్తలు వాళ్ళ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు ఇస్తున్నటువంటిది కాదు. ఇది గత 5 ఏళ్లుగా ఇస్తున్నాం. మధ్యలో 2 ఏళ్ళు కరోనా వల్ల ఇవ్వలేకపోయాం. ఒక సంవత్సరం వీలు కాక ఇవ్వలేకపోయాం. కానీ ఇంచుమించుగా ఇది అని చెప్పి కూడా ముస్లిం సోదరులకి ఒక్క ఒట్లూరే కాదు, ఈ నియోజకవర్గంలో నివసించేటువంటి ప్రతి ముస్లింకి ఒక భద్రత ఉంటుంది. ఎందుకంటే మత సామరస్యం కాపాడటంలో ముస్లింలు కానీ, హిందువులు కానీ, క్రిస్టియన్స్ కానీ మేమంతా కూడా ఒక అన్నదమ్ముల భావంతో సంఘీభావంగా నడుస్తున్నాం. వాళ్ళు కూడా అదే ప్రార్థన చేశారు, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేమంతా కూడా మా భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటున్నారు. ఆ దిశగా ప్రయాణం చేస్తున్నాం. అందరికీ కూడా ఈద్ ముబారక్.